Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు చిలకడ దుంపల్ని వాటర్ లేకుండా ఏ విధంగా ఉడకబెట్టుకోవాలో చెప్పబోతున్నాను. ముందుగా మందపాటి పాన్ని పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని కరగనివ్వాలి. కరిగిన తర్వాత దాంట్లోకి ఈ విధంగా చిలకడ దుంపల్ని కడిగేసి శుభ్రంగా మట్టి లేకుండా కడిగేసి వాటిని ఈ విధంగా పేర్చుకోవాలి ఆ పాన్లోకి. ఈ విధంగా పేర్చుకున్నటువంటి చిలకడ దుంపల పైన మూతని పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చిమ్లో పెట్టి, స్టవ్ని చిమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి, లిడ్ ఓపెన్ చేసి దాన్ని చిలకడ దుంపల్ని తిప్పాలి. దాని పొజిషన్ ఉంటుంది కదండి, దాన్ని రొటేట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత మళ్ళీ లిడ్ని దాని మీద వేసేయాలి. లిడ్ని దాని మీద పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలకి మనం అది ఉడికిందో లేదో చూసుకోవచ్చు అనమాట. ఏ విధంగా అంటే, ఇదిగో ఫోర్క్ తీసుకొని దాంట్లోకి చిలకడ దుంపల్లోకి గుచ్చండి. గుచ్చితే లోపలికి దిగిపోతుంది. ఇప్పుడు మనకి వేడివేడిగా చిలకడ దుంపలు ఉడికిపోయి రెడీగా ఉన్నాయండి. వీటిని ఇదిగో ఈ విధంగా తోలు తీసేయచ్చు. ఈ విధంగా వచ్చేస్తుంది కూడా తోలు. కాలుతుందండి, వేడివేడిగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వేడివేడి చిలకడ దుంపలు రెడీగా ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఈ ఛా నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you.